కొంతమంది రైతులు స్థలం ఎక్కువ ఉన్నప్పుడు ఇంటిని ఆవుల పాకని ఒకే స్థలంలో కట్టుకోవడం జరుగుతుంది. ఈ విధంగా వీరు ఈ ఇంటి అద్దు భాగం పూర్తి ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ వేసుకోవడం జరిగింది. పూర్తిగా ఇల్లు దిక్కులు కొనడం జరిగింది. వీరు తూర్పు స్థలం ఎక్కువగా ఉన్నందువల్ల ఈ విధంగా ఆవుల షెడ్ అనేది ఆగ్నేయ భాగం తూర్పు స్థలంలో వేయడం జరిగింది. దక్షిణం అనేది ఒక రోడ్డు ఉంది, వీళ్ళకి నడకలు ఈ పక్క నుంచి కూడా సాగిస్తున్నారు. ఈ విధంగా ఆగ్నేయం చూడండి, తూర్పు మదరవాళ్ళకి ఒక ద్వారం కానీ కిటికీ కానీ ఏవి కూడా ఒక ప్రహరీ కూడా కట్టుకోలేదు. ఎందుకంటే ఈ స్థలం కూడా వీళ్ళదే, కానీ దీనికి ఒక ప్రహరీ కట్టి కిటికీ ద్వారం అనేది ఓపెనింగ్ చేసుకుంటే ఇల్లు బాగుంటుందని మనం చెప్పడం జరిగింది. తూర్పు ఈశాన్యంలో ఈ విధంగా ముగ్గురు అన్నదమ్ములు నడకలు సాగించడం జరుగుతూ ఉంటుంది. ఈ మదర్ వాళ్ళకి చూడండి, చివరన ఈశాన్యం భాగంలో ఒక ద్వారం తీసుకున్నారు. ఉత్తర స్థానంలో మధ్య స్థానం ఒక ద్వారం తీసుకున్నారు. ఉత్తర వాయువులో ఒక ద్వారం తీసుకున్నారు. ఉత్తరమే కదా అని మూడు భాగాలు మూడు ద్వారాలు.